అల్లూరి జిల్లా HUKUMPETA మండలంలోని అండిబా పంచాయతీ అండిబా గ్రామంలో ఇటీవల సివిల్స్లో ఐదు వందల నలభై ఐదు ర్యాంకు సాధించిన యువ ఐఏఎస్ చిట్టపులి నరేంద్ర పడాల్కు స్వగ్రామంలో బంధువులు, ఉద్యోగులు, గ్రామ ప్రజలు, రాజకీయ ప్రముఖులు కలిసి గిరిజన దింసా నృత్యాలు, డప్పు వాయిద్యాలతో స్వాగతం పలికి ఘనంగా అభినందన సభ ఏర్పాటు చేసి దుశ్శాల్వలు, పూల బుకేలతో ఘన సన్మానం చేశారు.
అభినందన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాడేరు మాజీ ఎమ్మెల్యే లకే రాజారావు మాట్లాడుతూ నరేంద్ర పడాల్ను యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. యువ ఐఏఎస్ నరేంద్ర పడాల్ మాట్లాడుతూ గట్టిగా లక్ష్యం నిర్దేశించుకుంటే సాధారణ మార్కులు సాధించిన వారు కూడా ఐఏఎస్ అవ్వగలరని, పెద్ద లక్ష్యం మనకు భయపెడుతోందని, అయినా వెనుతిరగకుంటే విజయం సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో HUKUMPETA మండల పరిషత్ వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు, అండిబా సర్పంచ్ తామర్ల సత్యనారాయణ, బీఎస్పీ నాయకులు సుర్ల అప్పారావు, చీకు ముద్దుల సర్పంచ్ సూకూరు బొంచన్న దొర, గన్నేరు పుట్టు మాజీ సర్పంచ్ సూడిపల్లి లక్ష్మి, ప్రమీల, యువ ఐఏఎస్ తల్లిదండ్రులు principal Dal Padal, Vijayabharathi, H M Tamarla Nageswararao, E E Kondaiah Padal, vice sarpanch Padi Rajarao, Matsya Kondamma, field assistant Sivveri Satyanarayana, stems ప్రతినిధి పాడి నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చిట్టపల్లి నరేంద్ర పడాల్. నాకు ఈ ఇయర్ యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో all India rank five forty five వచ్చింది. అండ్ నేను ఐఏఎస్గా అవ్వబోతున్నాను. నా ఊరు వచ్చేసరికి అండిబా అండి. ఇది ఒక మారుమూల గ్రామం, HUKUMPETA మండలంలో ఉంది, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్. నేను పుట్టింది ఎక్కడైనా సరే మా డాడీ వాళ్ళ ఉద్యోగం వల్ల మేము హైదరాబాద్ వెళ్ళిపోవాల్సి వచ్చిందండి. సో అక్కడ నా బేసిక్ ఎడ్యుకేషన్ మొత్తం హైదరాబాద్లో అయింది. నేను స్కూలింగ్ వచ్చేసరికి నాకు బ్రహ్మ ప్రకాష్ దయానంద్ ఆంగ్లో వేదిక్ స్కూల్ అని హైదరాబాద్లో అయింది. దాని తర్వాత నా graduation and inter inter plus graduation వచ్చేసరికి నేను ఒక ఇంటిగ్రేటెడ్ కోర్స్ చేశానండి, హిస్టరీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, జాగ్రఫీ సబ్జెక్ట్స్లో. ఇది వచ్చేసరికి Narayana institute of civil services అని హైదరాబాద్లో ఉంది, అక్కడే అయిపోయింది. అది అయిన తర్వాత నేను నా కరెంట్లీ ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నా అండి ఉస్మానియా యూనివర్సిటీలో, arts college, Osmania university arts college క్యాంపస్లోనే post graduation చేస్తున్నా. పొలిటికల్ సైన్స్ సెకండ్ ఇయర్లో ప్రజెంట్ ఇంకా చదువుతున్నాను. సో ఈ ఇయర్ నాకు ఈ రిజల్ట్ రావడానికి కారణం అనగా నేను ఏమని చెప్తానంటే, మెయిన్ థింగ్ ఒక నమ్మకం ఉండాలండి మనిషికి. మనం చేయగలమన్న ఒక నమ్మకం మనకి లోపల నుంచి ఉంటే మనం అది ఎంత పనైనా ఎంత కష్టమైనా ఏదైనా సరే మనం తప్పకుండా చేస్తామని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. ఆ నమ్మకంతో పాటు మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ చేయడానికి కావాల్సిన రైట్ స్ట్రాటజీ కూడా కావాలండి. ఇప్పుడు ఏంటంటే మనం ఒక హండ్రెడ్ మీటర్స్ రేస్ గెలవాలంటే ఒక వన్ వీక్ తర్వాత ఒక హండ్రెడ్ మీటర్స్ రేస్ ఉంది, అది గెలవాలనుకుంటున్నాం మీరు. అది గెలవాలనుకుంటే మీరు రోజు పొద్దున్న చేసి జాగింగ్ చేసుకుంటే అవ్వదండి. మీరు రోజు పొద్దున్న లేచి హండ్రెడ్ మీటర్స్ కోసమే ట్రైన్ అవ్వాలి.
అప్పుడే మీరు ఆ రైట్ స్ట్రాటజీ అనేది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు హండ్రెడ్ మీటర్స్ రేస్లో జాగింగ్ చేసుకుంటూ మీరు వెళ్ళిపోయింది అనుకోండి, అక్కడ ఒక హండ్రెడ్ మీటర్ స్పెషలిస్ట్ ఉంటాడు. అప్పుడు ఇద్దరిలో మీకు కాంపిటీషన్ అయినప్పుడు ఆటోమేటిక్గా తనే గెలుస్తారు, ఎందుకంటే ఆయనకు ఒక రైట్ స్ట్రాటజీ ఉంటుంది. సో మనం ఏంటంటే లైఫ్లో ఎప్పుడు ఏ పని చేయాలన్నా సరే దానికి ఒక సరైన మార్గం కావాలి. సో నేను బాగా నమ్మేది ఏంటంటే నాకు ఈ ర్యాంక్ రావడానికి ఒకటి మనలో మనకున్న ఆ నమ్మకం లేదా బిలీఫ్, సెకండ్ థింగ్ ఏంటంటే ఆ రైట్ స్ట్రాటజీ అండి.
ఇప్పుడు మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే యువతకి ఏం చెప్తారు?
గిరిజన ప్రాంతంలో నేను బాగా చూసింది ఏంటంటే అండి, మనం మనల్ని చాలా తక్కువ చేసుకుంటాం.
ఆ!
మనం ఏంటంటే బయట ప్రపంచానికి కొంచెం డిస్కనెక్టెడ్గా ఉంటాం కాబట్టి, బయట ప్రపంచానికి కొంచెం దూరంగా ఉంటాం కాబట్టి, బయట ప్రపంచం వాళ్ళు చాలా అడ్వాన్స్గా ఉన్నారు, మనం అంత కాదేమో, మనకంత చదువులు లేదేమో, మనం ఏంటంటే మనల్ని మనం తక్కువ చేసుకుంటున్నాం.
హ్మ్.
నేను ఇందాక మీకు చెప్పినట్టు నాకు ఈ ర్యాంక్ రావడానికి ముఖ్య కారణంలో ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను నమ్మాను, ఆ బిలీఫ్ అనేది.
హ్మ్.
కానీ మనం ఏంటంటే గిరిజనలో మన యూత్కి ఉన్న చూసింది నేను ఏంటంటే వాళ్ళకి ఆ నమ్మకం లేదు. ఇంకోటి నెక్స్ట్ థింగ్ నేను వాళ్ళలో చూసిన మేజర్ ప్రాబ్లం ఏంటంటే కొందరికి చెయ్యాలని ఉంటుంది, కొందరికి చాలా మందికి ఆ తపన ఉంటుంది, చాలా చేయాలని ఉంటుంది, ఏదో ఒకటి చేయాలని ఉంటుంది.
హ్మ్.
నాకు వచ్చి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే చెయ్యాలన్నప్పుడు వాళ్ళకి ఆ గైడెన్స్ దొరకట్లేదండి. ఆ గైడెన్స్ దొరకకపోవడం వల్ల వాళ్ళ స్ట్రాటజీ మిస్ అవుతున్నారు. నేను ఇందాక చెప్పినట్టు నాకు first thing belief, second thing strategy.
హ్మ్.
మన గిరిజన యూత్లో ఉన్నది ఏంటంటే ఈ రెండు కూడా మిస్ అవుతున్నారు. సో వాళ్ళకి ఈ పరంగా వాళ్ళకి ఏ హెల్ప్ కావాలన్నా నేను ఎప్పుడు రెడీగా ఉంటాను వాళ్ళు హెల్ప్ చేయడానికి.
హ్మ్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సిహెచ్ డాన్ పడాల్. మాది అండిబ గ్రామం. మా మిస్సెస్ది రాయగడ్డ అని పాడేరు మండలంలో అదొక విలేజ్. అయితే నేను పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే. నా చదువు అంతా కూడా ఈ పరిసర ప్రాంతాల్లోనే. స్కూలింగ్ దిగమోదపుట్టు, సూకూరు అండ్ పెద్దబయలు జెడ్పీలో జరిగిందండి. ఆ తర్వాత నా university education degree Paderu and అనకాపల్లిలో అయిందండి. ఆ తర్వాత నా ఎంకామ్ యూనివర్సిటీలో అయింది, లా యూనివర్సిటీలో అయింది. ఈలోపు నాకు ఎన్ఏడిలో జాబ్ వచ్చి అక్కడ ఒక ఐదున్నర సంవత్సరాల తర్వాత నాకు ఒక ఎయిమ్ ఉండేదండి, నాకు ఒక గోల్ ఉండేది. I have to become the lecturer అనేది, లెక్చరర్ అవ్వడం అనేది నా గోల్. ఈరోజు మా అబ్బాయి ఏదైతే గోల్ అన్నాడో ఆ రోజు నాకు ఒక గోల్ ఉండేది, లెక్చరర్ అవ్వాలని. ఆ లెక్చరర్ అవ్వాలనే ఆ నా తపనతో నేను ఆ రూట్ వైపే నేను ఎప్పుడు కంటిన్యూగా నేను ఉండేవాడిని. నేను ఉద్యోగం చేసేవాడిని ఎన్ఏడిలో నేవల్ ఆర్మెంట్ డిపోలో స్టోర్ కీపర్గా. కానీ నా లోపల ఏదో అవ్వాలి, నేను లెక్చరర్ అవ్వాలనేటటువంటి కోరిక ఉండి నేను ఎన్నో ఇంటర్వ్యూలు ఫేస్ చేశాను, ఎన్నో ఎగ్జాములు రాశాను. అయితే నాకు హైదరాబాద్లో ఉద్యోగం రావడం వల్ల నేను హైద హైదరాబాద్లో లెక్చరర్కి వెళ్ళి పదకొండు సంవత్సరాల క్రితం నేను ప్రిన్సిపల్ అయ్యానండి డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో. అయితే మా అబ్బాయి, నేను అక్కడ ఉండడం వల్ల మా అబ్బాయి ఎడ్యుకేషన్ అంతా హైదరాబాద్లో అయ్యింది. అయితే ఇక్కడ ఉన్న నా విలేజ్కి ఏ ఏ ఇక్కడ అవకాశాలు లేదండి, ఇక్కడ ఎన్వైర్న్మెంట్. అయితే ఇక్కడ యూత్ అంతా బాగానే ఉన్నారు, వాళ్ళంతా ఏదో చేయాలని తపన ఉంది. అయితే వాళ్ళకి కనుక ఒక ఫెసిలిటీస్ కల్పిస్తే వాళ్ళు కూడా చేయగలుగుతారండి. ఇప్పుడు నేను ఇదే ఊర్లో పుట్టి ఈరోజు నేను డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో ప్రొఫెసర్ కమ్ ప్రిన్సిపల్గా చేస్తున్నానండి. అయితే నేను మా అబ్బాయి సివిల్ సివిల్ సర్వీస్లో ఇట్లా విన్ అవ్వడం అనేది ఏ తల్లిదండ్రికైనా అది పట్టరానంత ఆనందం. ఈ రోజుకి ఈ రోజుకి ముప్పై మూడో రోజు అండి ఆయనకు రిజల్ట్ వచ్చి. ఈ ముప్పై మూడు రోజులుగా ఆ పుత్రోత్సాహం అనేది మా తల్లిదండ్రులుగా మా ఫ్యామిలీ అంతా పొందుతూనే ఉన్నాము. హైదరాబాద్లో స్టార్ట్ అయ్యి ముప్పై మూడు రోజులు ఎవ్రీడే ఫెలిసిటేషన్స్ అవుతూనే ఉంది. ఎవ్రీడే ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఆయనకి కొన్ని ప్రశ్నలు, నా కొడుకు ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు, ఆయన సజెషన్స్ అడుగుతూనే ఉన్నారు, ఆయన ఇస్తూనే ఉన్నాడు. అయితే ఆయన ఫుల్లీ కనెక్టెడ్గానే ఈ సర్వీస్లోకి వచ్చారండి. అయితే ఇప్పుడు ఆయన కావాలంటే ఇప్పుడు రేపు ఐఎఫ్ఎస్ కనుక Indian foreign service first option ఇచ్చి ఉంటే ఆయన ఫారెన్ సర్వీస్ వస్తే దేశ దేశాలు తిరుగుతూ సెంటర్లో ఉంటూ కోట్ల కోట్ల అంటే మరి మంచి లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. కొందరికి ఆయంతో ఉంటుంది. మా అబ్బాయి ఐఏఎస్ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఆయనకి ఐఏఎస్ వస్తుంది. ఐఏఎస్ చేయాలని ఎందుకు అంటున్నాడు అంటే ఈ ఈ నా ఊరికి నా ప్రజలకి అంటే ఆయన ప్రజలకి ఏదో చేయాలనే తపనతో ఆయన ఈ ఈ రూట్లోకి వచ్చారు. ఈరోజు ఆయన సక్సెస్ అవ్వడం నాకు కానీ మా మిస్సెస్ కానీ మా ఊరి ప్రజలు కానీ అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామండి. Thank you, thank you.
మీరు మిగిలిన తల్లిదండ్రులకి ఏం చెప్పాలనుకుంటారండి ఒకవేళ చెప్పాలంటే?
నాలాంటి తల్లిదండ్రులు నేను నా పిల్లల్ని నమ్మానండి. ఈరోజు ఎక్కువ శాతం తల్లిదండ్రులు పిల్లల్ని కొద్దిగా అంటే వేరే పర్సెప్షన్లో చూస్తున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఎడిక్ట్ అయిపోతున్నారు, సెల్ ఫోన్లకి ఎడిక్ట్ అయిపోతున్నారు, వాళ్ళు సరిగ్గా చదవట్లేదు, కంప్యూటర్లకు ఎడిక్ట్ అయిపోతున్నారు, చదువు మానేసి చేస్తున్నారు వీళ్ళంతా అనే నెగిటివ్ పర్సెప్షన్ పేరెంట్స్లో ఉందండి. అలా కాదండి, పేరెంట్స్కి పిల్లలకి మధ్య అనేది ఒక ప్రేమ, అభిమానం, లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది కనెక్టెడ్గా ఉంది. ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ని వెపన్గా చేసుకుని వెపన్గా చేసుకుని ప్రతి తల్లిదండ్రి కూడా ప్రేమతో ఆ ప్రేమని కనెక్ట్ చేస్తూ ప్రేమతో వాళ్ళని గనక తయారు చేయగలిగితే ప్రతి ఒక్కడు నా కొడుకులాగానే ప్రతి తండ్రి తయారు చేయగలిగే తయారు చేయగలుగుతారని నేను నమ్ముతున్నానండి.